హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఇంట్లో కనపడలేదు అని సునంద, శశికాంత్, ఆదిత్య మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది వస్తుంది. ఆనంది వచ్చింది అని చూసిన చైతన్య వదిన వచ్చిందని చెప్తాడు. ఆనంది లోపలికి వచ్చేస్తుంది. అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. ఏమైపోయావు ఆనంది అని సునంద అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని శశికాంత్ కూడా అడుగుతాడు. ఇది ఏంది, వీళ్ళకి నేను బయటకు వెళ్ళింది తెలీదా అన్నట్టు చూస్తూ ఉంటుంది ఆనంది. అడుగుతూ ఉంటే మీకు తెలీదా అన్నట్టు అంత ఆశ్చర్యంగా చూస్తున్నావని ఆదిత్య అడుగుతాడు. నిజంగానే నేను ఎక్కడికి వెళ్ళిపోయానో మీకెవరికి తెలవదా? నువ్వు ఎక్కడికి వెళ్ళావో చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది అని ఆదిత్య అంటాడు. దివ్య చెప్పలేదా అని ఆనంది అంటుంది. దివ్యకి తెలుసా అని సునంద అడుగుతుంది. దివ్యని ఆనంది పిలుస్తుంది. అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు అని దివ్య కూడా ఆనందాన్ని అడుగుతుంది. నేను ఎక్కడికి పోయినానో నీకు తెలవకపోవడమేంది, నాయన నీకు ఫోన్ చేసి చెప్పిండు కదా అని దివ్యని ఆనంది అడుగుతుంది. దివ్య నాకేం తెలియదు అన్నట్టు ఫేస్ పెడుతుంది. జీవన పక్కన నవ్వుకుంటూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.